జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindra Krishnaswamy, G K S car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈరోజు మీ ముందరికి Alto two thousand ten model L X I approval L P G. ఈ వెహికల్ అయితే టూ థౌజండ్ టెన్ మోడల్ అండి, అప్రూవల్ LPG. ఈ వెహికల్ అయితే మనదే వెహికల్, ఇక్కడికైతే అమ్మడానికి మన కన్సల్టెన్సీ దగ్గర ఉంది. ఒకసారి వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, తర్వాత పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే Alto L X I two thousand ten model, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. వెహికల్ వచ్చేసి అప్రూవల్ LPG ఉంది. టైర్ల కండిషన్ వచ్చేసి రైట్ సైడ్ ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకు సెవెంటీ పర్సెంట్ గ్రిప్ ఉందండి. వెహికల్లో రైట్ సైడ్ పొజిషన్ చూసుకున్నట్టయితే ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. టోటల్ ఒరిజినల్ పెయింటే ఉంది. చూడొచ్చు మీరు, టోటల్ క్లియర్ క్లారిటీగా చూపించడం జరుగుతుంది వీడియోలో. Back side right side back side tyre వచ్చేసి forty or fifty percent grip ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. Driver side door right side original ఉంది, కంపెనీతో వచ్చింది. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. మిర్రర్స్ వచ్చేసి మాన్యువల్ మిర్రర్ అండి. ఎల్ఎక్స్ఐ కాబట్టి మాన్యువల్ వస్తుంది, విఎక్స్ఐ అయితే రెండు పవర్ విండోస్ వస్తాయి. పిల్లర్లు కూడా చూడొచ్చు, మీకు ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ అయితే హండ్రెడ్కు సెవెంటీ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. LPG అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి, అప్రూవల్ అయితే ఉంది, ఆర్సీ కార్డులో అప్రూవల్ ఉంది. డాష్ బోర్డ్ చూడొచ్చు మీరు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏదీ లేదు, చాలా నీట్గా ఉంది. ఏసీ రన్నింగ్ కండిషన్లోనే ఉందండి. రీసెంట్గానే నేనే two days back A C gas కూడా ఫుల్ చేయడం జరిగింది. మ్యూజిక్ ప్లేయర్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. కొత్త డెక్ బాక్స్ అండి, బ్లూటూత్ ఇది. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్, రివర్స్తో కలుపుకొని సిక్స్ గేర్స్ ఉంటాయి. రీడింగ్ వచ్చేసి ఇప్పటి వరకు లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మూడు కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. Right side back side door వచ్చేసి ఒరిజినల్ డోరే, ఇప్పటి వరకు మార్చడం జరగలేదు, డెంటు పెయింట్ కూడా చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. బ్యాక్ సైడ్ పిల్లర్స్ కూడా చూడొచ్చు మీరు, ఎక్కడ డెంటు పెయింట్ అయితే చేయడం జరగలేదు.
వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషను, రూఫ్ పైన కూడా చూడొచ్చు. టాప్ కూడా ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, ఒరిజినల్గా ఉంది. వెహికల్కి బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్లో కూడా చిన్న చిన్న స్క్రాచెస్, అది కూడా బంపర్కు ఉన్నాయి తప్ప డిక్కీకి అయితే ఎలాంటిది లేదు. డిక్కీ గుడ్ కండిషన్లోనే ఉంది. గ్లాసులు అన్నీ వచ్చేసి కంపెనీ గ్లాసెసే ఉన్నాయి, మార్చడం అయితే జరగలేదు. LPG వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి, కానీ ఆర్సీలో అయితే రికార్డు ఉంది, ఆర్సీలో మెన్షన్ చేసి ఉంది. మ్యూజిక్ ప్లేయర్ కూడా సోనీ బాక్సులు ఉన్నాయి, చూడొచ్చు మీరు, అవి కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. బ్యాక్ సైడు పిల్లర్లు కూడా ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ వచ్చి కూడా మార్చడం జరగలేదండి. సాక్సులు కూడా గుడ్ కండిషన్లో ఉన్నాయి, అంటే కొత్త సాక్సులు వేయడం జరిగింది ఓనర్ అయితే. మనం పర్చేజ్ చేయకముందే కొత్త సాక్సులే ఉన్నాయి. స్టెప్నీ కానీ జాకీ కానీ వీల్ రాడ్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. స్టెప్నీ కూడా వచ్చేసి ఫార్టీ పర్సెంట్ గ్రిప్ ఉంది. వెహికల్కు కింది సైడ్లో చూడొచ్చు మీరు, ఎక్కడ వాటర్ స్ప్రెడెడ్ వెహికల్ కాదు, ఏ పార్ట్ డ్యామేజ్ కాలేదు. ఎందుకంటే మనకి ఏదైనా పార్ట్ డ్యామేజ్ అయినట్టుంటే ఈజీగా ఏర్పడుతుంది, ఎందుకంటే ఆ ప్లేస్లో కొత్త పార్ట్ మనం రీప్లేస్ చేస్తాం కాబట్టి పార్ట్ అయితే మనకు ఏర్పడుతుంది. వెహికల్లో లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే డ్యామేజెస్ అయితే ఏం లేవండి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ వచ్చేసి forty or fifty percent grip ఉందండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ వచ్చేసి ఒరిజినల్ డోరే ఉంది, ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్ కూడా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ చూసుకున్నట్టయితే డోర్ కూడా ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్గా ఉందండి. పెయింట్ కూడా ఒరిజినలే. పిల్లర్లు చూడొచ్చు, పిల్లర్ కూడా ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. ఇంతకుముందే చెప్పాను, ఇంటీరియర్ హండ్రెడ్కు eighty percent seventy or eighty percent ఉందండి. చిన్న చిన్న రెగ్జిన్ అక్కడక్కడ డ్యామేజ్ తప్ప వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, నేను ఇంతకుముందే చెప్పాను, డ్యామేజ్ డెంట్ కానీ ఎలాంటివి లేవు, పెయింట్ కానీ లేదు. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ గ్రిప్ ఉందండి. అంటే ఫ్రంట్ సైడ్ టైర్లు రెండు వచ్చేసి రైట్ కానీ లెఫ్ట్ కానీ సెవెంటీ పర్సెంట్ గ్రిప్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి forty or fifty percent grip ఉన్నాయండి.
మనకు ఎక్స్ట్రా ఎల్ఈడి లైట్లు అయితే కస్టమరు ఇష్టం కొద్దీ ఫిట్ చేసుకోవడం జరిగింది. అవి ఇప్పుడు కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. ఇంజన్ చూసుకున్నట్టయితే మీకు ఇంతకుముందే చెప్పాను, L P G and petrol type three vehicle అండి ఇది. మనకు సెన్సార్ ఉంటుంది, కీలో సెన్సార్ కీ ఉంటేనే స్టార్ట్ అవుతుంది. మీరు అప్రమ్స్ కూడా చూడొచ్చు, ఎక్కడ రస్ట్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ ఇప్పటి వరకు చేయడం జరగలేదు. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే engine number, chassis number, company plate అండి. లేదు అంటే ఇదిగో చూడొచ్చు, శశి నెంబర్ కూడా మీకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు ఏదైనా యాక్సిడెంట్ అయిందా, డెంట్ అయిందా, పెయింట్ అయిందా అని. కంపెనీతో వచ్చిందే అప్పర్ పట్టి ఇప్పటికి కూడా చూడొచ్చు మీరు, కంపెనీతో వచ్చిందే, ఎక్కడ మార్చడం అయితే జరగలేదండి. అప్రామ్స్ కానీ పిల్లర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ లేదు. బండి నీట్ కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్, ఈ రీసెంట్గా సెకండ్ ఓనర్ అంటే నా పేరు మీదకే మార్చుకోవడం జరిగింది. ఆయనే కొత్త వెహికల్ తీసుకున్నాడు, వెంటనే చేంజ్ చేసుకుంటేనే ఇస్తా అన్నాడు. సో కాబట్టి నా పేరు మీదకైతే మార్చుకోవడం జరిగింది. బ్యాటరీ వచ్చేసి ఆమ్రాన్ బ్యాటరీ మనకు గుడ్ కండిషన్లో ఉంది, గ్రీన్ కలర్ చూపిస్తుంది. ఆయిల్ లీకేజీలు కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఫ్రంట్ బానెట్ వచ్చేసి కంపెనీతో వచ్చిందే, ఎలాంటి డెంట్ కానీ ఏలైతే లేదండి. టచ్అప్లు అయితే చిన్న చిన్న బానెట్కి అయితే టచ్అప్లు ఉన్నాయి, వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకైతే ప్రతి పార్ట్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. అయినప్పటికీ మరొకసారి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తున్నానండి. ఈ వెహికల్ వచ్చేసి Alto L X I type three vehicle. ఇది టూ థౌజండ్ టెన్ మోడల్, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయిందండి. రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల పద్నాలుగు తారీఖు వరకు మనకు వ్యాలిడిటీ ఉంది. మళ్ళీ ఒక ఐదేళ్ళు రెన్యువల్ అయితే చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇన్సూరెన్స్ వచ్చేసి ఈ రెండు వేల ఇరవై నాలుగు పన్నెండో నెల ఇరవై తారీఖు వరకు ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టైర్లు అన్నీ గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది, గ్యాస్ కూడా ఫుల్ చేయించడం జరిగింది. పెట్రోల్ అండ్ LPG రన్నింగ్ కండిషన్లో ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మొన్నటి వరకు సింగిల్ ఓనర్ వెహికల్ రీసెంట్గా నా పేరు మీదకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి అయితే మనం పర్చేజ్ చేయడం జరిగింది, మన దగ్గరనే ఉంది వెహికల్. మనం చెప్తున్న ధర కస్టమర్కి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాలలో ఉంది, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ. మీకే ఏదైనా లొకేషన్ డౌట్ ఉంటే గూగుల్ మ్యాప్లో వచ్చేసి GKS car zone అని టైప్ చేయండి, మీకు లొకేషన్ డైరెక్ట్గా మన షాప్లో జగిత్యాలలో చూపిస్తుంది. నియర్ బై మారుతి షోరూమ్ అండి, ధరూరు. మీకు ఏదైనా ఇంకేదైనా వెహికల్ కాకుండా డైరెక్ట్ బస్కి వచ్చినట్టుంటే నాకు కాల్ చేయండి, నేను మిమ్మల్ని బస్ స్టాండ్ నుంచి పికప్ చేసుకొని వెహికల్ ట్రయల్ చూపించి నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు.
ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాలలో ఉందండి. మరోసారి చెప్తున్నాను వెహికల్ డీటెయిల్స్. రెండు వేల పది మోడల్, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తారీఖు వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. అప్రూవల్ LPG LPG కిట్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఓనర్ ప్యూర్ పెట్రోల్లో నడుపుకోవడం జరిగింది. ఆయనకు ఎందుకంటే LPG నచ్చలేదు కాబట్టి ప్యూర్ పెట్రోల్ అయితే నడుపుకోవడం జరిగింది. టోటల్ గుడ్ కండిషన్లో ఉంది, ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. వెహికల్ కళ్ళు మూసుకుని ఆరామ్సే మీరు ఎంత లాంగ్ డ్రైవ్, ఎంత దూరమైనా లాంగ్ డ్రైవ్ అయినా చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. జై శ్రీమన్నారాయణ. ఈ మధ్యలో చాలా మంది కాల్ చేస్తున్నారు, కాల్ వెయిటింగ్ వస్తుందన్న, కాల్ కలవట్లేదన్న అని చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరికైనా కాల్ కలవకుంటే నన్ను అంటే బిజీ వస్తుంది కాబట్టి మన్నించాలి. మీరు నాకు వాట్సాప్లో మీకు ఏ వెహికల్ కావాలనో లేకపోతే ఏ వెహికల్స్ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఖచ్చితంగా నేను వాట్సాప్ అయితే చూస్తాను. ఏ టైంకైనా అంటే మార్నింగ్ పెట్టవచ్చు, ఈవినింగ్ నేను చూసిన టైంకి అయితే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఒకవేళ నేను మీకు వెహికల్ అవైలబుల్ ఇట్లా ఉంటే డైరెక్ట్ నేనే మీకు కాల్ చేయడం జరుగుతుంది. దయచేసి వెహికల్ వెయిట్ మన వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే కాల్ వెయిటింగ్ వస్తుంది అంటే నాకైతే మీరు కాల్ కలవకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి. కలవనందుకు నన్ను అంటే కంటిన్యూగా కాల్స్ వస్తున్నాయి, దయచేసి అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.